Welcome to Chirala local channel. Me Janardhan Perala journalist. అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదు. సోషల్ మీడియా తనపై అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదని మాజీ జర్నలిస్ట్ కోండ్రు కిరణ్ పేర్కొన్నారు. సోషల్ మీడియాలో తనపై వచ్చిన ఆరోపణలపై ఆయన స్పందించారు. Chirala మున్సిపాలిటీ పరిధిలోని 31వ వార్డులో సెయింట్ ఆన్స్ స్కూల్ వెనక భాగంలో ఉన్న ప్రభుత్వ భూములను కొందరు ఆక్రమిస్తున్నారని, అధికారులు ప్రభుత్వ భూములను గుర్తించి ప్రభుత్వ భూములను తీసుకొని ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని కిరణ్ తెలిపారు. కొందరు ప్రభుత్వ భూములు ఆక్రమిస్తున్నారని, అందులో తను కూడా ఉన్నట్లు అసత్య ప్రచారాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తను ప్రభుత్వ భూములు తీసుకున్నట్లయితే వాటిని అధికారులు గుర్తించి స్వచ్ఛందంగా తీసుకోవచ్చని పేర్కొన్నారు. అంతేకాని తనపై కానీ మాజీ ఎమ్మెల్యేపై కానీ అసత్య ప్రచారాలు చేస్తే సహించేది లేదని తెలిపారు. అనంతరం Chirala తహసీల్దార్ గోపికృష్ణకు వినతిపత్రం అందించారు. ప్రజా సంక్షేమమే జనసేన లక్ష్యం. ప్రజా సంక్షేమమే జనసేన లక్ష్యమని ఆ పార్టీ ఉమ్మడి ప్రకాశం జిల్లా కార్యదర్శి గూడూరు శివరాం ప్రసాద్ తెలిపారు. పిఠాపురం చిత్రాడలో జరుగుతున్న జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు Chirala నుండి జన సైనికులు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా గూడూరు శివరాం ప్రసాద్ మాట్లాడుతూ జనసేన రాష్ట్ర నాయకులు ఆమంచి స్వాములు నాయకత్వంలో 100 కార్లలో 20 బస్సుల్లో Chirala నుండి జన సైనికులు భారీగా తరలి వెళ్లినట్లు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి పవన్ కళ్యాణ్ ఆశయాలతో ముందుకు కొనసాగుతామని ఆయన పేర్కొన్నారు. జనసేన పార్టీ నాయకులు అనుమకొండ కిషోర్, లక్కాకుల లక్ష్మి, జన సైనికులు, కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు. బీజేపీ నాయకుడిపై దాడి హేయం. భారతీయ జనతా పార్టీ నాయకులు జుజ్జవరపు సురేష్ పై జరిగిన దాడి హేయమైన చర్య అని బీజేపీ నాయకులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. బీజేపీ నాయకులు సురేష్ పై గురువారం అర్ధరాత్రి 12 గంటల సమయంలో దాడి జరిగినట్లు వారు తెలిపారు. ప్రస్తుతం రేపల్లె ప్రభుత్వ ఆసుపత్రిలో సురేష్ చికిత్స పొందుతున్నట్లు పేర్కొన్నారు. సురేష్ పై దాడి చేసిన వారిని అరెస్టు చేసి శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.